హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. టైం అయితే 4 అయ్యి వస్తుంది. కాఫీ తాగారా ఫ్రెండ్? టీ తాగారా? ఇంకా నేనైతే ఇంకా టీ కాఫీ అయితే మానేశాను. ఒక పూటే కాఫీ తాగుతాను ఫ్రెండ్స్. ఇంకా స్నాక్స్ అయితే ఏం తింటున్నానో చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇంటి దగ్గర అయితే ఇంకా మొక్కజొన్న కంకులు అయితే వచ్చినాయి, నాటు మొక్కజొన్న కంకులు. అదైతే కాల్చాను. కాల్చుకొని తింటే బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఎప్పుడు తినాలి ఎప్పుడు తినాలని అయితే ఉంది నాకు. టేస్ట్ బాగుంటుంది. స్వీట్ కార్న్ అయితే ఉడకడితేనే బాగుంటుంది. మసాలా స్వీట్ కార్న్ వండుకుంటేనే. ఈ నాటు కంకులు అయితే ఇది కాల్చుకొని తింటే బాగుంటుంది ఫ్రెండ్. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. స్నాక్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. అందరూ లైవ్కి వస్తూ ఉండండి ఫ్రెండ్స్. డైలీ లైవ్ వస్తూ ఉంటుంది, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ బాయ్, టేక్ కేర్.